దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి వారము కూడా దేవుడు మనతో అనేక రీతిలుగా మాట్లాడుతూ ఆత్మీయంగా మనల్ని బలపరుస్తూ వస్తూ ఉంటున్నాడు. అయితే ప్రతి వారం మాట్లాడినట్లుగానే ఈ వారము కూడా దేవుడు మనతో ప్రత్యేకంగా ఒక విషయాన్ని చెప్పడానికే ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే ప్రతి క్రైస్తవుడు అంటే చాలా మంది మనుషులైతే లోకంలో చాలా మంది ఉన్నారు, అవునంటారు కదంటారా? ఇంచుమించుగా కొన్ని కోట్ల మంది జనాభా ఉన్నారు. ఇంచుమించుగా మన భారతదేశంలోనే 137 కోట్ల మంది జనాభా ఉన్నారు, ఇంకా పైనే. అలాగా భూమి అంతటి మీద కూడా అనేక కోట్ల మంది జనాభా ఉన్నారు. హల్లెలూయా. అయితే వీరందరూ కూడా దేవుని తెలుసుకున్న వారు ఉన్నారా అంటే అందరూ లేరు. చాలా మందికి దేవుడు తెలియదు. అసలు దైవత్వం అంటే ఏమిటో తెలియదు. దేవుడిని ఆరాధిస్తారంటారు కానీ ఏ దేవుడిని ఆరాధిస్తున్నారు, ఎందుకు ఆరాధిస్తున్నారు, అసలు దేవుళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడు. కోటాను కోట్ల దేవుళ్ళు ఉండరు. దేవుడు అనేవాడు ఒక్కడు మాత్రమే. ఊరికొక దేవుడు, ఇంటికొక దేవుడు, గ్రామానికి ఒక దేవుడు, మనిషికి ఒక దేవుడు ఉంటాడా? అలా ఉంటే వాళ్ళు దేవుళ్ళు ఎందుకంటారు?
सबका मालिक एक है।
దేవునికి స్తోత్రం. అలా ఉంటే దేవుడు అంటారా వాళ్ళని? దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడు. దీనికి నిదర్శనం ఏమిటి అంటే కనుక, ఒక ఇంటికి యజమానులు ఎంతమంది ఉంటారు అంటే కనుక ఒక్కడే ఉంటాడు. అవునంటారు కదంటారా? అందరూ యజమానులు అవుతారా? అందరూ యజమానులు అవరు, ఒక్కడే యజమాని అవుతాడు. ఆయనే తండ్రి. అవునంటారు కదంటారా? తండ్రి తర్వాత పిల్లలు. అవునంటారు కదంటారా? ఇలాగా యజమాని అనేవాడు ఒకడే ఉంటాడు, ఇద్దరు ముగ్గురు యజమానులు ఉండరు. అలా ఉంటే దాన్ని ఇల్లే అనరు. అవునంటారు కదండి? ఖచ్చితంగా ఒక యజమాని ఉంటాడు, ఒక భర్త ఉంటాడు, ఒక తండ్రి ఉంటాడు. ఒక భర్త ఉన్న దాన్ని కాపురం అంటారు. ఒక స్త్రీకి ఇద్దరు భర్తలు ఉంటే దాన్ని ఏమంటారు? వ్యభిచారము అంటారు. అవునంటారు కదంటారు? ఒక స్త్రీకి ఇద్దరు పురుషులు ఉంటే దాన్ని ఖచ్చితంగా వ్యభిచారం అంటారు. కానీ ఒక స్త్రీకి ఒక భర్త ఉంటే దాన్ని పవిత్రమైన కాపురం అంటారు. హల్లెలూయా. అలాగే కూడా ఈ సమస్త సృష్టికి కూడా దేవుడు ఒక్కడే.
హల్లెలూయా. అయితే సమస్త సృష్టికి అంటే జంతువులకి అయి ఉండొచ్చు, సముద్రాలకు అయి ఉండొచ్చు, సముద్రంలో జీవులకి అయి ఉండొచ్చు, చెట్లకి అయి ఉండొచ్చు, రాళ్ళకి అయి ఉండొచ్చు, పుట్లకి అయి ఉండొచ్చు, చెట్లకి అయి ఉండొచ్చు, దేనికైనా సర్వలోక మానవాళికి కూడా దేవుడు అనేవాడు ఒక్కడే. కానీ మనుషులు దేవుళ్ళ పేర్లు చెప్పి అనేక పేర్లతో దేవుళ్ళని ఆరాధిస్తూ వస్తూ ఉన్నారు. అయితే దేవుడు అంటాడు, పైన ఆకాశం అందే కానీ, కింద నీళ్ళ ఎందనే కానీ, భూమి మీదే కానీ, ఎక్కడా కూడా ఏ స్వరూపమును మీరు ఆరాధించకూడదు. ఎందుకంటే దేవుడు అనబడేవాడు ఆయన ఆత్మస్వరూపై ఉన్నాడు. కేవలం అతను ఆత్మ ద్వారా మాత్రమే కార్యాలు చేస్తాడే తప్ప ఏ రాయి నుంచి ఏ చెట్టు నుంచి కూడా కార్యము చేయడు. హల్లెలూయా. అయితే చాలా మంది మనుషులు ఏం చేస్తున్నారంటే అనేక విధాలుగా అనేక పేర్లు పెట్టుకొని అనేక ఆరాధనలు చేస్తూ వారికి ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతూ ఉంటున్నారు. హల్లెలూయా. వారికి నచ్చినట్లుగా బ్రతుకుతూ ఉంటున్నారు. అలా బ్రతకడం వలన, అంటే ఎవరి ఇష్ట ప్రకారము వారు బ్రతకడం వలన ఏం జరుగుతుంది అని అంటే కనుక చూద్దాము రండి. లూకా సువార్త 16వ అధ్యాయము, లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం నుంచి చదువుకుందాం.
ధనవంతుడొకడుండెను.
ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు.
అతడు ఊదారంగు సన్నపు వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు లాజరు అను ఒక దరిద్రుడుండెను.
లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను.
వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
కొనిపోబడెను. ధనవంతుడు కూడా పాతిపెట్టబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రి.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి. చాలండి. ఇక్కడ మనము చూసినట్లయితే కనుక ఇద్దరు వ్యక్తులు మనకి కనబడుతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అంటే కనుక ఒకడు ధనవంతుడు, రెండవ వాడు దరిద్రుడైన అటువంటి లాజరు, దరిద్రుడైనటువంటి లాజరు కనబడుతున్నాడు. అయితే ఈ ఇద్దరు వ్యక్తుల యొక్క స్వభావాలు ఎలా ఉన్నాయంటే వ్యత్యాసముగా ఉన్నాయి. ఒకడు ఎవరు అంట? ధనవంతుడు. ఒకడు ఎవరంట? ధనవంతుడు. మరొకడు ఎవరు అంటే కనుక దరిద్రుడు. అంటే తినడానికి కూడా పూటపడలేనటువంటి దరిద్రపు స్థితిలో ఉండేటువంటి ఒక వ్యక్తి. అయితే వీళ్ళిద్దరూ ఏం చేశారంట? బ్రతికినన్ని దినములు కూడా ధనవంతుడు ఏం చేశాడంట? మంచి మంచి వస్త్రములు కట్టుకొని, తనకి నచ్చినటువంటి భోజనములను వండించుకొని, తనకు నచ్చినట్లుగా త్రాగుతూ, తనకు నచ్చినట్లుగా తిరుగుతూ, తనకు నచ్చినట్లుగా జీవిస్తూ ఉండేవాడు. తనకిష్టం వచ్చినట్టు బ్రతికాడు. అయితే లాజరు కూడా అదే సందర్భంలో బ్రతుకుతూ వచ్చాడు. ఆయన ఉన్న కాలంలోనే ఈయన కూడా బ్రతుకుతూ వచ్చాడు. అయితే లాజరు లేని పరిస్థితుల్లో ఉంటూ నిత్యము దేవుడిని స్మరిస్తూ ఉండేవాడంట. వాడి పరిస్థితి చాలా భయంకరమైన పరిస్థితి. ఇక్కడ మనం చూసాం, వాడు తినడానికి కూడా తిండి లేదు, వాడి పుండ్లను కుక్కలు వచ్చి నాకేవాడు. అంత దారుణమైనటువంటి పరిస్థితి. అయినా సరే ఆయన ఏం చేయలేదంటే కనుక దేవుడిని విడిచిపెట్టలేదు. ఆయన నిత్యము దేవుడిని స్మరిస్తూ ఉండేవాడు. హల్లెలూయా. ఈ లోకంలో ఎలా బ్రతికేమనేది కాదు, మనం ఎంతగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, ఎంతగా దేవుణ్ణి స్మరిస్తున్నాము అనేదే దేవుడు చూస్తాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ ధనవంతుడు బ్రతికాడు, లాజరు అనేటువంటి దరిద్రుడు బ్రతికాడు. అయితే వారిద్దరూ మరణించారంట. మొట్టమొదటిగా ఎవరు మరణించారు అంటే కనుక దరిద్రుడైన లాజరు మరణించాడు. మరణించినప్పుడు ఏం జరిగింది అని అంటే కనుక దేవదూతలు వచ్చి అతని ఆత్మను కొనిపోయాయంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం కొనిపోయినాయంట? దేవదూతలు వచ్చారంట ఆకాశం నుంచి. చనిపోయినటువంటి దరిద్రుడైన లాజరు ఎవరైతే ఉన్నారో అతని ఆత్మను తీసుకుని వెళ్ళిపోయినాయి అబ్రహాము దగ్గరికి, విశ్వాసుల తండ్రి అయిన అబ్రహాము దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయినాయి. ఇక ధనవంతుడు కూడా మరణించాడంట. ఈసారి ధనవంతుడు మరణించి ఎక్కడికి వెళ్ళాడు అని అంటే కనుక చూద్దాం. చూడండి 23వ వచనము.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచుండెను.
పాతాళములో బాధపడుచు
ఎక్కడున్నాడంటే ఇప్పుడు చెప్పండి, ఎక్కడున్నాడు ధనవంతుడు?
పాతాళం.
పాతాళములో ఉన్నాడంట. పాతాళంలో ఏముంటది అంటే కనుక భయంకరమైనటువంటి అగ్ని గుండం ఉంటది. అగ్ని ఆరదు, పురుగు చావుదు అనేటువంటి దుర్భరమైన స్థితి ఉంటది. గబ్బు కొట్టేటువంటి పరిస్థితి ఉంటది. అక్కడ వాసన తట్టుకోలేము. శవాలు కుళ్ళిపోయిన కంపు వస్తుంది, శవాలు కాలుతూ ఉంటాయి. అటువంటి నరక గుండము పాతాళం అనగా ఆ పాతాళంలోనికి పడవేయబడ్డాడంట. ఇక్కడ మనము వారిద్దరు వ్యత్యాసాలు చూసినట్లయితే, ఒకడు తనకు నచ్చినట్లుగా జీవించిన వాడు, రెండో వాడు నిత్యము దేవుని స్మరిస్తూ తన కాలాన్ని గడుపుతూ వచ్చినవాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక కిందకు చూద్దాం చూడండి. ధనవంతుడు పాతాళంలోంచి అరుస్తున్నాడంట. అప్పుడు ఎలాగా దరిద్రుడైన వాడు ఇక్కడ నాకు డబ్బు లేదే, ధనం లేదే, ఆస్తి లేదు, అంతస్తు లేదు, ఆరోగ్యం లేదు, నేను నిత్యము బాధపడుతూ ఉన్నాను అనుకున్నటువంటి దరిద్రుడు ఇప్పుడు ఎక్కడున్నాడంట? అబ్రాహాము రొమ్మున ఉన్నాడంట. ఆయన విశ్వాసాన్ని కోల్పోలేదు, అందుకే ఆయన అబ్రాహాము రొమ్మున ఉన్నాడు. ఆయన విశ్వాసాన్ని కోల్పోలేదు, అందుకే పరదేశంలోనికి వెళ్ళాడు. ఎప్పుడు ప్రతి క్రైస్తవుడు ఏం కోల్పోకూడదు అంటే విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఎప్పుడైతే విశ్వాసాన్ని కోల్పోయామో అప్పుడు మనము అక్కడ నిత్యత్వాన్ని కోల్పోతాము. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ ఆయన గురించి పక్కన పెడతాము. ఇక ధనవంతుడి గురించి మనము ఈరోజు ప్రస్తావించుకుందాం. ధనవంతుడైన వాడు ఏమంటున్నాడంట? పాతాళంలో పడి అక్కడి నుంచి కేక వేస్తున్నాడంట. ఏమని కేక వేస్తున్నాడో చూడండి, 24వ వచనం.
తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలుకొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును
తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలు కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను.
నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని.
హల్లెలూయా అంటున్నాడంట ఈసారి.
హల్లెలూయా.
అప్పుడప్పుడు లాజరును ధనవంతుడు ఎక్కడున్నారు? భూమి మీద ఉన్నప్పుడు లాజర్ని ధనవంతుడు అసలు పట్టించుకోలేదు. వాడు తిన్నటువంటి రొట్టె ముక్కలు తీసుకొచ్చి లాజర్కి వేసేవాడు. వీడు ఎంత కారంగా ఉన్నాడేట్రా, ఎంత చిరాకు ఉన్నాడేట్రా, మనిషిని దూరంగా పోనివ్వండి నా దగ్గర నుంచి అని చెప్పేసి తనని నెట్టి వేసేవాడంట లాజర్ ధనవంతుడు. ఎవరిని? లాజర్ని.
ఎంతో చిరాకుగా ఉన్నాడు, అసలు పట్టించుకోలేదు భూమి మీద ఉన్నప్పుడు. చాలా మంది చూడండి, ఈరోజు వారికంటే కొంచెం తక్కువ స్థాయి వాళ్ళు ఉన్నారనుకోండి, డబ్బు లేని వాళ్ళు ఉన్నారనుకోండి, వారిని పట్టించుకోలేనటువంటి రోజుల్లో మనం ఉన్నాము ఈ రోజుల్లో. అవునంటారు కదంటారా? సొంత సహోదరుడైనప్పటికీ, సొంత అక్క అయినప్పటికీ, సొంత చెల్లి అయినప్పటికీ వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే వీళ్ళు మనకు కూడా మన వాళ్ళు కాదు అన్నట్టుగా ప్రవర్తించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే ఆ రోజు వాళ్ళు భూమి మీద బ్రతుకుతున్నంతసేపు ఈ యొక్క ధనవంతుడు ఏం చేశాడు? లాజర్ని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే నరకంలో పడిపోయాడో ఆ తర్వాత లాజరు గురించి అంటున్నాడంట, అబ్రహామా అదిగో అతని చిటికిన వేలు కొనతోటి ఆ నీటి చుక్కను తీసుకొచ్చి నా నోటిలో వేయమను, నేను ఇక్కడ దాహంతో చచ్చిపోతున్నాను అని. ఆల్రెడీ చచ్చిపోయాడు కదా, మరి ఇంకెవరు అంటున్నారు అక్కడ అంటే కనుక అక్కడ ఎవరు అంటున్నారు? చచ్చిపోయా మనిషి అయితే చచ్చిపోయాడు, కానీ ఆత్మ జీవించి ఉంటది. ఈ సత్యాన్ని మనం ఎప్పుడూ తెలుసుకోవాలి. శరీరము బలహీనమే, శరీరము నిష్ప్రయోజనమే, శరీరము మట్టి నుంచి వచ్చింది కాబట్టి మరలా తిరిగి మట్టి అయిపోతుంది, కానీ ఆత్మ దాన్ని దయచేసిన వాని యొద్దకు చేరుతుందని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఎక్కడి నుంచి వస్తుందంట ఆత్మ? దేవుని యొద్ద నుంచి వస్తుంది కాబట్టి మరలా దేవుని యొద్దకే వెళ్ళిపోద్ది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఆత్మను రక్షించుకోవడం కోసమే ఇన్ని ప్రసంగాలు చేసేది. ఆ ఆత్మను రక్షించుకోవడం కోసమే ఈ క్రైస్తవ్యంలోనికి రమ్మనేది. ఆ ఆత్మను రక్షించుకునే విధానమే క్రైస్తవ్యము. క్రైస్తవ్యము అంటే మత మార్పిడి కాదు, క్రైస్తవ్యము అంటే బ్రతుకు మార్పిడి. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక ఈ లాజరు, ఆ ధనవంతుడు లాజర్ని పిలిచి ఆ నీటి చుక్కని తన నోట్లో వేయమంటున్నాడని చెప్పినంట. అయితే కేకలు వేస్తాను. అయితే 25వ వచనం చూడండి, ఇక్కడ అసలు విషయం మొదలవుతుంది.
25.
25వ వచనం నుంచి.
అందుకు అబ్రహాము,
అందుకు అబ్రహాము గారు అంటున్నారంట. ఏమంటున్నారు అబ్రహాము గారు? ఎవరితోని? ధనవంతుడితో అంటున్నారంట. ఏమంటున్నారు చూడండి.
కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టమును అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము.
అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము.
చాలండి, చాలండి.
ఇప్పుడైతే
ఇక్కడ మనము స్పష్టంగా చూడొచ్చు ఏమిటి అంటే గనక ధనవంతుడిని అంటున్నాడంట. ఓ ధనవంతుడా, ఓ కుమారుడా అంటున్నాడు. ఓ కుమారుడా, నీవు నీకు ఇష్టం వచ్చినట్టు జీవించావు భూమి మీద ఉన్నంతసేపు.
ఎలా జీవించాడంట? తనకిష్టం వచ్చినట్టు జీవించాడంట. చాలా మంది కాలంలో మనం చూసినట్లయితే కనుక వారికి వారు నచ్చినట్లుగా జీవిస్తూ ఉంటున్నారు. ఎలా జీవిస్తున్నారంట? అత్త కోడలు ఉన్నారనుకోండి, కోడలికి తనకు నచ్చినట్లు అది ఆవిడ చేస్తూ ఉంటుంది. అవునంటారు కదంటారా? అత్తతో ఒక మాట కూడా చెప్పదు. అత్త ఉందనుకోండి, అలా ఆయనతో ఒక మాట కూడా చెప్పకుండా తనకు నచ్చినట్లు జీవిస్తూ ఉంటుంది. ఈరోజు విధేయత అనేది ఎక్కడ కనబడతలేదు. ఇప్పుడున్నటువంటి దుర్దినాలు ఎలా ఉన్నాయంటే అసలు విధేయత లేనటువంటి రోజులు. ఎంత గర్భమైనటువంటి పరిస్థితి అంటే ఇప్పుడు అత్తగారు ఏం చేస్తారు, ఇంకేదో ఆవిడకి వయసు అయిపోయింది అత్తగారు, ఇంకా అలాగా ఏదో గుట్ట మీదో లేదా మెట్టు మీదో కూర్చొని ఏం చేస్తుంటది, ఇలా చూస్తూ ఉంటది. అవునంటారు కదంటారు. రోడ్ల మీద వెళ్ళే వాళ్ళు అలా చూస్తూ ఉంటారు, ఇలా చూస్తూ ఉంటారు. చూస్తూ ఎవరైనా కనిపించారనుకో, ఎరా నాయనా ఎక్కడికి వెళ్తున్నావురా, ఏదో మాట వరుసకి అడగాలని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంక ఇంట్లో ఏం పని ఉంది ఆవిడకి, ఎవరంటారు కదండి ఖచ్చితంగా. ఇంకా ఇప్పుడు కొంచెం వృద్ధాప్యంలోనికి వచ్చేసిన తర్వాత ఏమవుతుంది, ఎరా నాయనా ఎక్కడికి వెళ్తున్నావురా అని అడుగుతుంది. అడిగినప్పుడు ఆ ఎదురోడు ఏదో సమాధానం చెప్తే, సరే సరే జాగ్రత్తగా వెళ్ళులే అని చెప్పేసి ఈవిడ ఇంకా సైలెంట్ అవుతుంది. మళ్ళీ ఇలా చూస్తూ ఉంటుంది, ఇలా చూస్తూ ఉంటుంది. ఈ లోపలనే వాళ్ళ కోడలు బయలుదేరుతుంది. ఎక్కడికి అంటే కూరగాయల మార్కెట్కి బయలుదేరుతుంది. బయలుదేరుతుంది. బయలుదేరినప్పుడు ఏమే కోడలు ఎక్కడికి వెళ్తున్నావు అంటే, నా ఇష్టం, నేను ఎక్కడికి వెళ్తా నీకెందుకంటే ఎలా ఉంటుంది చెప్పండి? నా ఇష్టం, నేను ఎక్కడికి వెళ్తా నీకెందుకు? అక్కడ విధేయత లేనటువంటి సందర్భం అని చెప్పేసి వెళ్ళిపోయింది అనుకోండి. నా ఇష్టం, నేను ఎక్కడికో వెళ్తా నీకు ఎందుకమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయింది అనుకోండి. ఈసారి కొడుకు వస్తాడు. కొడుకు వచ్చి, అమ్మ నా భార్య ఏదంటే, ఏమో దాని ఇష్టం, అది ఎక్కడికి వెళ్ళిందో నాకేం తెలుసు అని చెప్పేసి అగ్గుల మీద గుగ్గులు వేసే టైంలో మాట్లాడతారు. అవునంటారు కదంటారు ఖచ్చితంగా అదే మాట మాట్లాడతారు. మాట్లాడినట్టు ఈసారి ఏమవుతుంది ఈ భర్తకే అంటే కనుక ఈసారి కోడలు ఎప్పుడు వస్తుందని చూస్తాడు అలా ఆవిడ. రాగానే ఏం చేస్తాడు, సరే ఈయన కోపం కొట్టాడు అయితే పడాలి పడాలని రెండు లాగేసి, మా అమ్మకే చెప్పలేనంత దూరం నువ్వు ఎక్కడికి వెళ్ళావే అని అడిగితే అడగడంటారా? అదే ఇప్పుడు స్టార్టింగ్లోనే ఏమ్మా కోడలు ఎక్కడికి వెళ్తున్నావు అనగానే అత్తయ్య గారు కూరగాయలకి వెళ్తున్నానంటే సరిపోద్ది. అమ్మ మా ఆవిడ ఎక్కడికి వెళ్ళిందంటే ఇదిగో కూరగాయలు తెల్లదు కదా అంటే అక్కడికి వెళ్ళింది కూరగాయలు తీసుకురావడానికి తీసుకొని వచ్చేస్తుందంట అని చెప్పేసి కొడుకు చెప్తుంది. ఆహా పోన్లే అని చెప్పేసి అనుకుంటారు. అలా చెప్పండి, నా ఇష్టం, నేను ఎక్కడికి వెళ్తా నీకెందుకు అని చెప్పేసి వెళ్ళింది అనుకోండి, ఇంకెక్కడికో వెళ్తుందనే కదా. అప్పుడు కొడుకు ఏమొస్తుంది, అక్కడ అనుమానం అనేది వస్తుంది. అందుకే ఇక్కడ విధేయత, ఎప్పుడైతే విధేయత కలిగి జీవిస్తామో అప్పుడు ఆటోమేటిక్గా మనలోనికి ఏమొస్తుంది అంటే కనుక భయభక్తులు అనేవి వస్తాయి. ఈ భయభక్తులు అనేవి ఎప్పుడు మనలో ఉన్నాయో అప్పుడు మనం విధేయత కలిగి జీవించగలం. ఒకవేళ నిజంగా అక్కడ ఆ అత్తయ్య గారితో ఏమై కోళ్ళ ఎక్కడికి వెళ్తున్నావంటే, ఇదిగో అత్తయ్య అలా పొరుగింటికి వెళ్తున్నాను, లేకపోతే అలా అక్కడికి వెళ్తున్నాను అని ఒక మాట చెప్పింది అనుకోండి, కొడుకు వచ్చిన వెంటనే నా భార్య ఏదనగానే ఆ అత్త ఏదైతే చెప్పిందో ఆ అత్త అదే చెప్తుంది, అంతే కదా. అలా చెప్పకుండా ఏమవుతుంది ఇక్కడ అంటే కనుక ఖచ్చితంగా కొడుకు కోపం వస్తుంది, అవునంటారు కదా అంటారు. తర్వాత అనుమానాలు వ్యతిరేకత ఇదవుతాయి. అందుకే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు జీవించేటువంటి రోజులు ఈ రోజు. అలాంటి రోజుల్లో ఉంటే కనుక మనం చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. నా ఇష్టం అన్నట్లుగా మనం బ్రతికితే కనుక మన బ్రతికే చెడిపోతే. ఇక్కడ కోడలు ఏం చేసింది? నా ఇష్టమని బ్రతికింది. అంటే మొగుడు ఏం చేశాడు? రెండు తన్నేసాడు. అవునంటారు కదంటారు, ఖచ్చితంగా అంతేడు. అందుకే నా ఇష్టం అని బ్రతకడం కంటే ఆ అత్తయ్య గారికి ఒక మాట చెప్పుండంటే ఎంత జ్ఞానయుక్తంగా ఉందను. హల్లెలూయా. ఈరోజు చాలా మంది ఒరే మందు తాకరా పాడైపోతావురా అంటే నా ఇష్టం, నా డబ్బులు నేను తాగుతానంటే, ఓ నీ ఇష్టమే, నువ్వు తాగితే ఎవడికి పోద్ది, నాకు కానీ పోద్దా? మందు తాగొద్దంటే నీకే కదా ఎవరు కొట్టద్ది, అవునంటారు కదంటారు. నా ఇష్టం నేను సిగరెట్ తాగుతానంటే ఎవడికి పోతే ఊపిరితిత్తులు నీకే కదా పోతే. ఒరే సిగరెట్ తాకరా పాడైపోతావంటే నా ఇష్టం అంటే వాడికి నచ్చినట్లు జీవిస్తే ఏమవుతుంది అంటే కనుక వాడికి నాశనం వస్తుంది. అవునంటారు ఖచ్చితంగా, ఖచ్చితంగా అవును. ఎందుకంటే ఇప్పుడు ఒరే నువ్వు బండి మీద స్పీడ్గా వెళ్ళొద్దురా అంటే నా ఇష్టం, నా బండి నేను కొనుక్కున్నానంటే వీడు స్పీడ్గా వెళ్ళి ఎదురొచ్చే బండినో లేదంటే ఏ తాడి చెట్టునో గుద్దాడు అనుకోండి, అప్పుడు ఎవరి ఇష్టం జరుగుతుంది అక్కడ? నీ ఇష్టం నా ఇష్టం జరగదు, దేవుడి ఇష్టం జరుగుతుంది. తక్కువని ఎక్కడైతే వచ్చాడో అక్కడికి వెళ్ళిపోతాడు. అవునంటారు కదంటారు ఖచ్చితంగా. అందుకే మనము ఎవరైనా చెప్తున్నప్పుడు నా ఇష్టమనే అవిధేయత చూపించుట కంటే ఇదిగో విధేయత చూపించి ఎందుకైతే చెప్తున్నారో విని గ్రహించి దాని ప్రకారం జీవించగలిగితే అప్పుడు మనం దేవుడి చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉంటాము. హల్లెలూయా.